నమస్కారం. మనకు అబద్ధపు కథలు చెప్పి మన మూలాలు మనకు తెలియకుండా చేస్తున్నారు. శతాబ్దాలుగా ఇది జరుగుతూ ఉంది. అవన్నీ మనం చర్చించుకుంటూనే ఉన్నాం. ఇటీవల కాలంలోనే దసరా వెళ్ళిపోయింది, దీపావళి కూడా వెళ్ళిపోయింది. అక్కడ ఉత్తర భారతదేశంలో ఛట్ పూజ అని చేస్తారు. దానికి కూడా కావలసిన డ్రామాలన్నీ ఇప్పటి కేంద్ర ప్రభుత్వం ఆడుతూనే ఉంది. వాటి గురించి కొన్ని విషయాలు చెప్పుకుందామని నాకు అనిపించింది. మొట్టమొదలు దసరా తీసుకోండి. దసరాకు మనకు చెప్పే కథ ఏమిటి? పాండవులు వాళ్ళ ఆయుధాలను ఆ జమ్మి చెట్టు పైన పెట్టారు అరణ్యవాసానికి పోయేప్పుడు అని చెప్తారు. ఆ ఆయుధాలు మూటగట్టి పెట్టారు. ఆ మూట ఎట్లా వేరే వాళ్ళకి ఎట్లా కనిపిస్తుంది అంటే ఒక శవంలాగా కనిపిస్తుందట. దాన్ని మనం నమ్మాలి. శవంలాగా కనిపిస్తే ఇక్కడ శవం ఎందుకుంది అని ఆ చెట్టు పైకి ఎక్కి దాన్ని తీసి చూడగలిగే సాహసం ఎవ్వరికి లేదా? ఉండదా? అంత పిరికి వాళ్ళ ఆనాటి సమాజం వాళ్ళు? పిటకథలు ఎట్లయినా రాసుకోవచ్చు, మహిమలు మంత్రాలు చెప్తే ఎట్లయినా ఉండొచ్చు. ఇప్పుడు తర్వాత కాలంలో ఏం చేస్తున్నారు? దసరా అనగానే జమ్మి చెట్టుకు పోవటం, జమ్మాకు తేవటం, మిత్రులకు బంధువులకు పెట్టి ఆ స్నేహాన్ని ప్రేమను పంచుకోవటం, సరే అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ జమ్మి చెట్టు ఆ మూలం ఏదైతే ఉందో అది విషం. అక్కడ జమ్మి ఎందుకు, ఆ శవంలాగా కనబడటం ఏమిటి, అసలు దానికి అర్థమే లేదు. తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారు? బలి, జంతువుల బలి ఘోరంగా సాగేది మనకు తెలుసు కదా. ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాల్లో దసరా రోజు ఆ గొర్రె పిల్లని తెచ్చి నోటితోటి దాని మెడను కొరికేసి ఆ రక్తం కారుతూ ఉంటే ఆ రక్తంతో ఆ దేవీమాత విగ్రహానికి అభిషేకం చేసి వేడుకలు చేస్తున్నారు. ఇవన్నీ అవసరమా? ఇవన్నీ మన సంస్కృతి సంప్రదాయాలు అని గొప్పగా చెప్తున్నారు. నిజానికి ఇవి నిజమా? అసలు దసరా అంటే మనం లోగడ మాట్లాడుకున్నాము. మౌర్య వంశంలోని పది మందిని నేను చంపాను అని ఆ పుష్యమిత్ర శృంగుడు అనేవాడు ప్రకటించుకొని దశహరా నేను పది మందిని ఓడించాను అని చెప్పుకున్నాడు. పది మందిని వాడు ఏమీ ఓడించలేదు. ఆ చివర చక్రవర్తిని కుట్రపూరితంగా చంపి మౌర్య సామ్రాజ్యాన్ని అంతం చేసి శృంగ సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నాడు. సరే, అంతవరకు మనం లోగడ కూడా మాట్లాడుకున్నాము. అసలు ఏమైంది? అశోకుడు కళింగ యుద్ధాన్ని జయించి వచ్చిన తర్వాత అక్కడ ఆ మృతదేహాలు, ఆ రక్తం అదంతా చూసి ఆయనలో మార్పు వచ్చి చండాశోకుడు అని పేరుబడ్డవాడల్లా బౌద్ధుడి బోధనల వల్ల తన జీవన విధానాన్ని మార్చుకొని అప్పుడు ఏం చేశాడు? ఒక బౌద్ధ గురువు మొగలి పుత్త తిస్స ఆహ్వానించి ఆయన దగ్గర బౌద్ధం స్వీకరించి తన ఆయుధాలన్నిటినీ ఆ బుద్ధుడి దగ్గర పెట్టేసి హింసను విడనాడి శాంతి మార్గంలో ఆయన జీవించదలుచుకొని బౌద్ధాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తూ తన కూతురును కొడుకును కూడా బౌద్ధ ప్రచారానికి ఉపయోగించాడు. మనకు తెలుసు, ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటే, పాండవులు ఆయుధాలు పెడితే అది శవంలాగా కనబడితే ఎవడు దాన్ని ముట్టుకోలేదట అన్నేళ్ళు. అసలు అది పుట్టుకథ, కట్టుకథ, దాంట్లో అర్థం పర్థం ఏమీ లేదు. సరే, పాండవులు అనేది కల్పిత పాత్రలు, నిజంగా ఇక్కడ జన్మించి ఈ భూమి మీద తిరిగినవి కావు కావు. ఎవరు? అశోకుడు ఈ భూమి మీద పుట్టాడు, బుద్ధుడు ఈ భూమి మీద పుట్టాడు, నాలుగు చెరుగులా తిరిగాడు. అశోకుడు ఆ యుద్ధ భీభత్సాన్ని చూసి హింసను విడనాడి బౌద్ధాన్ని స్వీకరించి దానికి ముందు తన ఆయుధాల్ని బుద్ధుని విగ్రహం దగ్గర పెట్టేసి నేను హింసను విడనాడుతున్నాను అని చెప్పి మొగలి పుత్త తిస్స అనే బౌద్ధ గురువు దగ్గర బౌద్ధం స్వీకరించాడు. ఇది అసలైన చరిత్ర. వాళ్ళు వైదికులు చెప్పేదేమిటి? భీభత్సంగా ఒక స్త్రీ దేవత, ఆమెకు రక్తంతో అభిషేకాలు, ఆమె చేతిలో కూడా ఒక బొమ్మ కత్తి, ఆ బొమ్మ కత్తికి కూడా ఎరుపు రంగు పూస్తారు. హింసను ఇంతగా చూపెట్టేది మన సంస్కృతి? ఒక్కసారి ఆలోచించుకోవాలి కదా మనం. సరే, అది అట్లా పోయిందండి. ఇప్పుడు దీపావళి వచ్చింది. దీపావళి సరే, పటాకులు కాలుస్తున్నారు. పటాకులు కాల్చమని ఏ శాస్త్రంలో ఉంది? ఇది ఎట్లా సంప్రదాయం అయింది? ఒకసారి ఆలోచించండి. ఎక్కడైనా ఉందా? నమోదై ఉందా? ఇది వీళ్ళు కల్పించి మధ్యలో ప్రారంభించింది కాదు. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటే, దేశ రాజధాని ఢిల్లీలో కాలుష్యం విపరీతంగా పెరిగిపోయి అక్కడ ఎవరికి సరైన స్వచ్ఛమైన గాలి కూడా దొరకటం లేదే. కాలుష్యం అంతగా పెరిగిపోయిందే. ఆ పక్కనే ఉన్న యమునా నది చాలా శవాలు తేలుకుంటూ కొట్టుకుంటూ పోతున్నాయే. అక్కడేమో ఛట్ పూజ చేస్తారు, ఇక్కడేమో ఊపిరి పీల్చుకోవడానికి వీల్లేనటువంటి గాలి ఉంది. అట్లాంటి సమయంలో అక్కడ పటాకులు కాల్చటం అవసరమా? కోర్టు ఏం చెప్పింది? పటాకులు కాల్చటం పొల్యూషన్ను ఇంకా పెంచటం నిషేధం అని చెప్పింది. దానికి కట్టుబడి ఉండాలి కదా. సరే, కొంతమంది మందబుద్ధులు లేరనుకోండి. మరి అధికారంలో ఉన్న వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేస్తున్నారు? హోమ్ మినిస్టరు, ప్రైమ్ మినిస్టరు, పెద్దోళ్ళు వాళ్ళన్నా తన అంధభక్తులకు చెప్పి వారించాలి కదా. వారించలేదు. అంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్న కాలుష్యాన్ని ఇంకా పెంపొందించేట్లు మొన్న దీపావళికి కూడా అక్కడ పటాకులు కాల్చారు. ఇంకా దానికి ఏమంటారు? మేము మామూలు పటాకులు కాదు, గ్రీన్ క్రాకరీస్ కాల్వడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి అని కోర్టు దగ్గరికి పోతారు. ఎందుకండి అంత ప్రాణం మీదకి ఆ పటాకులు కాలవకపోతే?
జరగదా? పటాకులు కాల్చినందువల్ల ఎవడికి మేలు జరుగుతుంది? వాడికి వ్యాపారం జరుగుతుంది అంతే. మీకు కాస్త సరదాగా ఉండొచ్చు. కానీ అసలు ప్రజల జీవితాలు ప్రమాదకరంగా పడిపోయి ఊపిరితిత్తు వ్యాధులు, ఎన్నో రకాలైన ఆస్తమా ఇట్లాంటివన్నీ వచ్చి జనాలు చచ్చిపోతుంటే ఎవరికి ఏమీ పట్టదు. ఎవరి ఆరోగ్యం ఏమీ పట్టకుండా పటాకులు కాల్పడమే మా ధ్యేయం, మా సంప్రదాయం, మా ఆచారం అంటే ఎట్లా? ఇంత మూర్ఖంగా ప్రవర్తించటం అవసరమా? దేశ నాయకుల్నే కాదు, సామాన్య ప్రజలు కూడా ఇలాంటి విషయాలు ఆలోచించి తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి కదా. సరే, ఛట్ పూజ అంటారు. ఈ ఛట్ పూజ ఏంటి? అది కూడా ఒక కల్పితము. ఆ నదిలో మునిగి స్నానాలు చేసి ఆ సూర్యదేవుడికి నమస్కారాలు చేస్తారు. ఈ పండుగ మరి దేశవ్యాప్తంగా ఎందుకు లేదు? ప్రపంచంలో ఎవడు ఎక్కడా చేయడు. ఆ బీహార్లో చేస్తారు, యూపీ కొన్ని ప్రాంతాల్లో చేస్తారు. ఇప్పుడు దానికి అంత జెన్యూనిటీ ఉంటే, విలువ ఉంటే దేశవ్యాప్తంగా చేయాలి కదా. అయితే అక్కడ బీహార్ ఎన్నికలు వచ్చాయి. బీహార్ ఎన్నికలప్పుడు ఈ ఛట్ పూజ వచ్చింది. మరి ఆ ఛట్ పూజ నేను చేయకపోతే ఎట్లా, మరి బీహార్ ప్రజలు బీజేపీకి ఓట్లు వేయరో ఏమో అని నరేంద్ర మోడీకి అనుమానం వచ్చి అక్కడ యమునా నదిలోనేమో కాలు కాదు కదా ఏలు పెట్టడానికి కూడా భయపడుతున్నారు జనం. ఆ అంధభక్తులు ఏం చేస్తారో, గ్లాస్ నీళ్లు తీసుకొచ్చి ఇట్లా తాగుతున్నట్టు పోజు పెట్టి సోషల్ మీడియాలో ఫోటోలు పెడతారు. ఎవడు తాగడు, తాగే ధైర్యం చేయదు. ఎందుకంటే మడ్డి, విపరీతమైన పొల్యూషన్, అసలు ఏలు పెట్టడానికే వీల్లేదు. ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఇవన్నీ ఏమి చేయలేదు. ఇప్పుడు ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి పెద్ద పెద్ద మండపాలు వేపించి ఛట్ పూజ చేసుకోవడానికి మేము సౌకర్యాలు కల్పించాము అని డంబాలు కొట్టుకుంటున్నారు. కానీ అసలు ఆ నీటిలలోకి దిగడానికి వీలే లేదు, స్నానం చేయడానికి అంతకంటే వీలు లేదు. అట్లాంటి పరిస్థితుల్లో ఆడ బీహార్ ఎన్నికలు వచ్చాయి. ఆ బీహార్ ఎన్నికల్లో తను కొంత డ్రామా చేయాలి కదా మోడీ గారు. అందువల్ల ఏం చేశారు, నది పక్కనే ఒక కృత్రిమమైన సరస్సు ఏర్పాటు చేసుకొని దాని నిండా ఫిల్టర్డ్ వాటర్ నింపి ఒక ఫోటోషూట్ చేసి ఒక వీడియో చేసి ఈ దేశ ప్రజలకు ఒక గొప్ప మెసేజ్ ఇద్దామని ప్రయత్నించారు. అది సఫలం కాలేదు. నేను చెప్పేది అందుకే, ప్రమాదకరమైన అంశాలని మన జీవితంలో నుంచి ఎందుకు తొలగించుకోకూడదు? సంస్కృతి సంప్రదాయాల పేరుతో మూఢత్వాన్ని ఎందుకు పెంచి పోషిస్తున్నారు? పాలకులే ఆ పని చేస్తున్నారు. అది మనము విచారించవలసిన విషయము. ఇందాక పటాకులు అన్నాం కదా, ఇప్పుడు బీజేపీ నాయకుల కొడుకులు, మనవలు, మనవరాళ్ళు ఎందుకు పటాకులు కాలవరు? ఆదానీ కొడుకులు ఏమైనా పటాకులు కాలుస్తున్నట్టు మనకు ఎక్కడన్నా కనబడిందా? అంబానీ కొడుకులు కాల్చినట్టు కనబడిందా? నితిన్ గడ్కరీ కొడుకులు కాల్చినట్టు మనకేమన్నా కనబడిందా? అమిత్ షా కొడుకున్నాడు, అతను ఏమైనా పటాకులు కాల్స్తున్నట్టు ఎక్కడైనా కనబడిందా? అంటే మీరు కాలవరు, మీరు ఇట్లాంటి పొల్యూటెడ్ వాటర్ తాగరు, అందులో మునిగి స్నానాలు చెయ్యరు, అమాయకులైన ప్రజలను మాత్రం మీరు ప్రభావితులు చేస్తారు. అప్పుడు కుంభమేళా జరిగినప్పుడు ఏమైంది? మోడీ గారు ఏం చేశారు? ఒక వాటర్ ప్రూఫ్ జాకెట్ వేసుకొని నిండా కప్పుకొని తాళ్ళు పట్టుకొని ఒక్కసారి సగానికి మునిగి లేచారు, అంతే, ఫోటోషూట్ అయిపోయింది. తను కూడా కుంభమేళా స్నానం చేసి వచ్చాడు అని ఈ దేశ ప్రజలందరూ వెర్రి వాళ్ళు కదా, వాళ్ళు అనుకోవాలి. అట్లాగే ఇప్పుడు కూడా ఈ ఛట్ పూజ కూడా ఒక డ్రామా చేద్దామని ప్రయత్నించాడు. మరి అక్కడ ఆ లేక్ నిండా ఫిల్టర్డ్ వాటర్ నింపడానికి ఎంత ఖర్చు పెట్టారో మనకు తెలియదు, వివరాలు రాలేదు. కానీ ఇట్లా దుబారా ఖర్చు చేస్తూ ఈ సంస్కృతి సంప్రదాయాల పేరుతో మూఢత్వాన్ని పెంచి పోషించటం అవసరమా? ఈ అబద్ధపు పండుగలు జరుపుకోవటం అవసరమా అని సామాన్య ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దానికి నాయకులు ఏం చెప్తారు? వాళ్ళ దగ్గర సమాధానం ఉంటుందని మనం ఏం అనుకోవట్లేదు. కానీ విజ్ఞత గల పౌరులుగా మనమే ఆలోచించాలి. మనమే ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి. ఏమి చేద్దాం ఇప్పుడు ఈ ప్రభుత్వపు బారి నుండి బయటపడడానికి మనం ఏం చేద్దామని మన సామాన్య పౌరులం మనం ఆలోచించుకోవాలి. అది కాక యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పక్కన ఆవు మూత్రం సీసా పెట్టుకొని ఆయన ప్రచారం చేస్తున్నాడు. ఆవు మూత్రం తాగితే పంతొమ్మిది రకాల వ్యాధులు నయమైతాయి అని ప్రచారం చేస్తున్నాడు. ఆవు పేడ తింటే ఇవి జరుగుతాయి, ఆవు మూత్రం తాగితే ఇది అవుతుంది అని మీరు ప్రజలకు ప్రచారం చేయటం ఎందుకండి? మీ ఆర్ఎస్ఎస్ సభ్యులు, మీ బీజేపీ సభ్యులు, మీ అలైడ్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ తినండి, తాగండి, మీ వ్యాధుల్ని మీరు తయారు చేసుకోండి, మీ మెదడులో బోలెడంత పేడ ఉంది, దాన్ని కడిగేసుకోండి, మీకు వ్యాధులు నయమైతాయి అన్న నమ్మకం ఉంటే మీరు తినొచ్చు, తాగొచ్చు. అమాయకులైన ప్రజల్ని ఎందుకు ప్రభావితం చేస్తున్నారు? వాళ్ళకెందుకు ఈ ఆవు మూత్రం సీసాలు చూపెట్టుకుంటూ, అది కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడు ఆవు మూత్రం సీసా పెట్టుకొని ప్రచారం చేస్తాడా? అది మెడికల్లీ ప్రూవ్ అయిందా? మూత్రం అనేది విసర్జించదగ్గిందే, అది ఏ జంతువైనా. కామన్ సెన్స్ లేకపోతే ఇగో ఇట్లాగే ఇప్పుడున్న నాయకుల్లాగా చదువులు లేవు, విజ్ఞత లేదు, అంధకారం, మూఢత్వం, ప్రజలందరూ కూడా అట్లాగే ఉండాలి అని వాళ్ళు అభిలషిస్తున్నారు. అందువల్ల అలాంటి సంభాషణలు చేస్తారు, అలాంటి భాషణలు ఇస్తారు, అలాంటి ప్రచారాలు చేస్తారు. అందువల్ల మనమే జాగ్రత్తగా ఉండి ఏది నిజం ఏది అబద్ధం అనేది ఆలోచించుకుంటూ ఉండాలి. అందువల్ల నా మిత్రులకు నేను చెప్పుకునేది ఏమిటి అంటే, అలర్ట్గా ఉండండి, ఏది నిజం ఏది అబద్ధం తేల్చుకుంటూ ఉండండి. ఎవడో అధికారంలో ఉన్నవాడు చెప్పినంత మాత్రాన అది నిజం అయిపోదు. ఆ ఎనలిటికల్ పవర్ మనమే పెంచుకోవాలి, వైజ్ఞానికంగా ఆలోచించటం నేర్చుకోవాలి, కామన్ సెన్స్ను ఉపయోగించాలి. నేను చెప్పేది ఒక్కటే, ఎవడికి వాడు వాడి మెదడును ఉపయోగించండి అంతే. వాడెవడో చెప్తే దా వాడి మెదడు ఉపయోగిస్తే వాడి మెదడు నువ్వు నువ్వెందుకు ఉపయోగించుకుంటున్నావు? నీ మెదడును నువ్వు ఉపయోగించు, నువ్వు ఆలోచించు, దాని ప్రకారం నిర్ణయాలు తీసుకో. ఇప్పటికింతే, మరోసారి మరో విషయం మీద మాట్లాడుకుందాం. Thank you for watching. సెలవు.